ఇప్పుడు మనం లోపల మనం తిన్నాం అనుకో పెద్ద సాటిస్ఫాక్షన్ రాదు కళలోపల ఎగురుతున్నాం అనుకో ఏదో ఎగిరామా వచ్చామా అంటే దాని లోపల ఫ్యాక్ట్ అంటే ఇంట్రెస్టింగ్ గా అనిపించదు కానీ కళలో ఎగురుతున్నప్పుడు ఒక ఆనందం బల ఎగురుతున్నామే అలా ఇదేంటి ఇలా గాల్లో ఇలా ఇలా వెళ్తున్నాము ఆ గాలి టచ్ అవుతుంది లోపల కూడా ఆనందంగా ఎంత చక్కగా ఎనర్జీతో ఇలా ఎనర్జీని పుష్ రాకెట్ ఎలా అయితే ఎనర్జీ పుష్ చేస్తూ మన ఎనర్జీ పుష్ చేసుకుంటే ఇలా గాల్లో ఎగురుతు ఎగురవచ్చు అంత ఎంత ఫీలింగ్ మంచి ఫీలింగ్ ఫీలింగ్ ఒకటి మంచిగా ఉందనుకోండి అది ఏంటంటే అది ఎమోషనల్ బాడీ ఫీలింగ్ అన్నమాట ఎమోషన్స్ డిజైర్ బాడీ ఎమోషనల్ బాడీ యాస్టల్ బాడీ అనమాట అది యాస్టల్ బాడీ కరెక్ట్ అవుతుంది ఆ తర్వాత తింటున్నాము ఎంత ఎంత బాగుంది టేస్ట్ అని అనుకున్న ఒక ఫీలింగ్ వచ్చింది కడుపు నిన్న భలే అనిపించింది ఒక సాటిస్ఫాక్షన్ వచ్చిందండి అది అసలు లేకపోతే ఏదో తినొచ్చాము పెద్దగా అంటే ఏ విషయం జరిగినా కాల్లో ఏమొచ్చినా పెద్ద ఇంపార్టెన్స్ ఏం లేదండి అదేం కలనే కాదు చెత్త కళ ఏదో వచ్చింది అంటే అది చెత్త కళ మీరు నిజమే వచ్చి కరెక్ట్ మీరు చెప్పేదా చెత్త కళ శుద్ధి కళే వస్తున్నాయి మీకు టైం వేస్ట్ కాళ్ళు అలాంటివే చదువుతున్నాయి నార్మల్గా గా అందరికి సాధకులకి అంటే వాటి లోపల ఒక చాలా మీనింగ్ ఉంటుంది దాని నుంచి ఎదుగుదల ఉంటుంది అన్నమాట ఎమోషనల్ బాడీకి ఒక ఎమోషనల్ బాడీకి దానికి ఒక ఫుడ్ కావాలి అంటే ఎమోషన్స్ పర్ఫెక్ట్ ఎమోషన్స్ ఎలా అంటే మన ఫైవ్ సెన్సెస్ ద్వారా ఎలా అయితే ఆనందం ఆనందిస్తూ ఎంజాయ్ చేస్తామో ఆ ఎంజాయ్మెంట్ కావాలన్నమాట ఎంజాయ్మెంట్ కావాల్సినప్పుడు అది అస్సలు ట్రావెల్ గా మారుతుంది అక్కడ ఇంకా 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 రోజు రోజుకి ఎనర్జీ ఇక్కడ ఫిజికల్ బాడీ యొక్క దగ్గర సాధన సాధన ద్వారా ఇంకా ఎనర్జీ పెరుగుతుంటాయి అంటే అప్పుడు ఆ సూక్ష్మ శరీర లోకాలు కారణ లోకాలు మహాకారణ లోకాలు ఇంకా ఆత్మలోకాలు ఇంకా ఇంకా ఆ పరమాత్మ స్థితి ఆ పూర్ణాత్మ స్థితి ఆ పరమాత్మ స్థితి అంతా కూడా ఇక్కడ నుంచి కళల దగ్గర నుంచి ఈజీగా స్టార్ట్ అవుతుంది ఇదంతా కళలు అనేవి ఒక మెట్టు ఆధ్యాత్మికంగా ఒక మెట్టు డియర్ ఫ్రెండ్స్ అమేజింగ్ మెట్టు మాస్టర్స్ గ్రేట్ మాస్టర్స్ గ్రాండ్ మాస్టర్స్ వెళ్ళే వైపుగా ఉండే మెట్టు అనమాట ఇది